కేసీఆర్ చేసిన పాలన దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా చెయ్యలేదని రాష్ట్ర మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి అన్నారు. ఎన్నో పథకాలను అమలు చేసి ప్రజలను కంటికి రెప్పలా కాపాడారని అన్నారు. దీక్షా దివస్ సన్నాహక సమావేశం నల్గొండ పట్టణంలోని బీఆర్ఎస్ జిల్లా కార్యాలయంలో జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి మాట్లాడుతూ, ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో రాక్షసుల పాలన నడుస్తుందని, కాంగ్రెస్ అంటేనే ప్రజలు భయపడుతున్నారని అన్నారు. మళ్లీ రాష్ట్రంలో కేసీఆర్ పాలన వస్తుందని, మరోసారి కేసీఆర్ ముఖ్యమంత్రి అవ్వటం ఖాయమని, ఈ విషయం కాంగ్రెస్ వారికి కూడా తెలుసునని అన్నారు. ప్రాణాలను పణంగా పెట్టి తెలంగాణను తీసుకువచ్చిన మహనీయుడు కేసీఆర్ అని అన్నారు. కేసీఆర్ అంటేనే తెలంగాణని, తెలంగాణతో కేసీఆర్కు ఉన్నది పేగుబంధమని అన్నారు. తొమ్మిదేళ్లు కడుపు కట్టుకుని రాష్ట్రాన్ని అభివృద్ధి చేశామని, కానీ కేసీఆర్ పాలనను కాపాడుకోలేకపోయామని అన్నారు. ప్రజలంతా మళ్లీ కేసీఆర్ పాలన గురించి చెప్పుకోవాలని, కేసీఆర్ పోరాట పటిమని, ఆయన గొప్పతనాన్ని నేటితరం యువతకు తెలియచెయ్యాలని అన్నారు. తెలంగాణ ఉద్యమ నేపథ్యం, తెలంగాణ సాధనను విడమర్చి చెప్పాలని కోరారు. కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్ష చేపట్టిన రోజును పురస్కరించుకుని ఈ నెల ఇరవై తొమ్మిదిన దీక్షా దివస్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించాలని, కేసీఆర్ దీక్షకు సంబంధించిన ఫోటో ప్రదర్శనను ఏర్పాటు చేయాలని, ఉద్యమ జ్ఞాపకాలను ఆవిష్కరించాలని కోరారు. ఈ సమావేశంలో ఎమ్మెల్సీ కోటిరెడ్డి, కార్యక్రమ ఇన్ఛార్జ్ మాజీ ఎంపీ శ్రీనివాసరెడ్డి, బీఆర్ఎస్ నల్గొండ జిల్లా అధ్యక్షుడు రవీంద్ర కుమార్, మాజీ జెడ్పీటీసీ బండా నరేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు కంచర్ల భూపాల్ రెడ్డి, గాదరి కిషోర్ కుమార్, చిరుమర్తి లింగయ్య, కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి, నలబోతు భాస్కర్రావు, నోముల భగత్, కార్పొరేషన్ మాజీ చైర్మన్లు రామచంద్ర నాయక్, పల్లె రవికుమార్ గౌడ్, దూదిమెట్ల బాలరాజు యాదవ్, సీనియర్ నాయకులు చెరుకు సుధాకర్, కంచర్ల కృష్ణారెడ్డి, ప్రవీణ్ రెడ్డి, కటికం సత్తయ్య గౌడ్, శరణ్యారెడ్డి, రేగట్టి మల్లికార్జున్ రెడ్డి, మాజీ municipal chairman Mandadi Saidireddy, municipal floor leader Abhimanyu Srinivas, Jamal Khadri, Ramarapu Satyanarayana, Venkatreddy, Tummala Lingaswamy తదితరులు పాల్గొన్నారు.
రేపు ఇరవై తొమ్మిదో తారీఖున జరుపుకోబోతున్న దీక్షా దివస్ కార్యక్రమాన్ని ఏర్పాట్ల కొరకు ఈరోజు ఉమ్మడి నల్గొండ జిల్లాలోని యాదాద్రి భువనగిరి, సూర్యాపేట, నల్గొండ జిల్లాల్లో జిల్లా జనరల్ బాడీ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశాలకు పెద్ద ఎత్తున మండల స్థాయి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా హాజరు కావడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో కీలక దినమైన నవంబర్ ఇరవై తొమ్మిది ఏదైతే ఉందో, కేసీఆర్ గారు కేసీఆర్ చచ్చుడు తెలంగాణ వచ్చుడు అని చెప్పి నినాదం తీసుకొని ఆమరణ దీక్ష ప్రారంభించిండ్రో ఆ రోజుకున్న ప్రాముఖ్యతను కొత్త తరానికి వివరించే విధంగా ఈ కార్యక్రమాలు ఉండాలని చెప్పి దీక్షా దివస్ కార్యక్రమం కూడా ఆ పద్ధతిలో ఆ స్ఫూర్తితో సాగాలని చెప్పి రాష్ట్ర పార్టీ నిర్ణయం మేరకు మరి సమాజ కార్యకర్తల సమీకరణ కొరకు, ప్రజల సమీకరణ కొరకు ఈ కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది. జిల్లా జనరల్ బాడీ సమావేశాలని కేసీఆర్ రెండు వేల ఒకటిలో నా స్వప్నం నా ధ్యేయం తెలంగాణ రాష్ట్రమే అని చెప్పి తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగ స్ఫూర్తితోని దాంట్లో వారు పొందుపరిచిన ఆర్టికల్ త్రీని ఉపయోగించుకొని మహాత్మా గాంధీ గారి బాటలో శాంతియుతంగా అహింసాయుతంగా ఉద్యమాన్ని నడపాలని, ఎన్నికలనే ఆయుధంగా చేసుకొని రాష్ట్రాన్ని సాధించాలని, ఒక రాష్ట్ర ఏర్పాటు అనేది పార్లమెంట్ నుంచి వెలువడవలసిన ఒక రాజకీయ ప్రక్రియ అని, దానికి తప్పకుండా ఎన్నికలే ఆయుధమవుతాయని, చట్టసభల్లోకి వెళ్ళడం ద్వారానే మన న్యాయమైన కోరికను సమాజానికి చెప్పి ఒప్పించవచ్చు అని చెప్పి ఆలోచనతోని ఒక మంచి పందాన్ని నిర్ణయం చేసుకొని అసెంబ్లీలోకి, పార్లమెంట్లోకి, అన్ని చట్టసభల్లోకి ప్రవేశించడం ద్వారా భారతదేశంలో ఉన్న ముప్పై ఆరు పార్టీలను కలుపుకొని వారందరికీ వెళ్ళి దగ్గరికి వెళ్ళి వారందరి మద్దతుతో ఉత్తరాలు తీసుకొని పార్లమెంట్లో ఒత్తిడి తీసుకొచ్చి చివరికి ఎన్ని చెప్పినా, ఎవరి కడుపులో తలపెట్టినా, ఎవరి కాళ్ళు మొక్కినా ఇంకా కనికరిస్తలేరు. జాతీయ పార్టీలైన బీజేపీ, కాంగ్రెస్లు ప్రతి సందర్భంలో తెలంగాణకు ద్రోహం చేస్తున్నారు, తెలంగాణ ఉద్యమాన్ని వంచిస్తున్నారు, మోసం చేస్తున్నారు, అణిచివేస్తున్నారు. ఇక నేను చివరికి నాకు మిగిలింది దీక్ష ఒకటైన ఆలోచనతోని కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో అని చెప్పి నినాదం తీసుకొని నిరాహార దీక్ష ప్రారంభం చేయడం, దాంతో అప్పటికి పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్న సందర్భంలో దేశంలో ఉండే అనేక రాజకీయ పార్టీలు, పార్లమెంట్లో ప్రాతినిధ్యం ఉన్న పార్టీలు అన్నీ కూడా స్పందించడం, వారందరి డిమాండ్ మేరకు ఆనాడున్న కేంద్ర ప్రభుత్వం తప్పని పరిస్థితులలో ప్రకటన చేయటం, ఆ తర్వాత వచ్చిన ప్రజా ఉద్యమంతో కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగిన సంగతి మనందరికీ తెలుసు. మరి ఇదే విషయాలన్నింటినీ దాని కొరకు కేసీఆర్ గారు చేసిన ప్రయత్నాన్ని, వారు పడ్డ తిప్పల్ని, బాధల్ని, జాతీయ పార్టీలు చేసిన మోసాల్ని ఈనాటి తరానికి, కొత్త తరానికి తెలియజెప్పే విధంగా ఈ కార్యక్రమం ఉండాలని చెప్పి దానికి పెద్ద ఎత్తున గ్రామాల నుంచి తప్పకుండా యువకులందరినీ కూడా సమీకరించి వారికి ఈ విషయాలు తెలియజెప్పే పద్ధతుల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. తప్పకుండా ఇరవై తొమ్మిదో తారీఖు నాడు ప్రజలు, యువకులు, యువతులు, అన్ని వర్గాల ప్రజలు, రైతులు అందరూ కూడా స్వచ్ఛందంగా హాజరై ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా అందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది.